Praise the lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగునుగాక. మనము అంతకుముందు వాక్య భాగంలో చదువుకున్నాం కదా, యెహోవా దేవుడు మోషే గారిని పర్వత శిఖరం మీదకి రమ్మని పిలుస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు ఏం ఆజ్ఞాపిస్తాడంటే, నేను తప్ప మీకు వేరే దేవుడు ఉండకూడదు. తర్వాత మీరు ఆరు దినములు కష్టపడి పనిచేయండి, ఏడవ దినము మీరు విశ్రాంతి తీసుకోండి. అలాగే నన్ను ద్వేషించే వారిని మూడు నాలుగు తరముల వరకు ఆ దోషం నేను పిల్లల మీదకి రప్పిస్తాను. అలాగే నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని వెయ్యి తరముల వరకు నేను ప్రేమిస్తాను, వాళ్ళని ఆశీర్వదిస్తాను చెప్తాడు కదా దేవుడు. ఆ తర్వాత ఇంకా ఏం మాట్లాడాడో ఈరోజు వాక్యంలో మనం చూద్దాం. nirgama kaandamu ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి చదువుకున్నాం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు. ఎప్పుడు మనకి ఆయుష్ పెరుగుతూ ఉంటుందంటే తల్లిని తండ్రిని సన్మానించినప్పుడు మనకి వాళ్ళని బాగా చూ సన్మానం అంటే శాలువలు కప్పి సన్మానం చేయటం కాదు, కానీ వాళ్ళ అవసరాలు చూసుకుంటూ వాళ్ళకి ప్రేమ పం పంచినప్పుడు మనము మనకి దీర్ఘాయుష్ దేవుడు ఇస్తాడు. తర్వాత నరహత్య చేయకూడదు అంటున్నారు, వ్యభిచరింపకూడదు. నరహత్య ఎవరిని కూడా, ఏ మనిషిని కూడా మనం హత్య చేసే రైట్ మనకు లేదు. ఎందుకంటే దేవుడు సృష్టించాడు, తన పోలిక చొప్పున ఆయన సృష్టించుకున్నాడు. పిల్లలు యెహోవా ఇచ్చు బహుమానము. ఆయన ఇంకొకరికి బహుమానం ఇస్తే ఆ బహుమానాన్ని మనం చిదిమి వేయడానికి మనకి రైట్ లేదు. దేవుడిచ్చిన వాళ్ళకి ఇచ్చిన బహుమానాన్ని మనం పాడు చేయడానికి, మనం చంపేయడానికి మనకు రైట్ లేదు. అందుకే దేవుడికి చాలా కోపం. నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు. మరి వ్యభిచారం అనేది కూడా దేవుడికి చాలా కోపమైంది. నీకు దేవుడు ఇస్తున్నాడు కదా, భార్యకి భర్తని ఇస్తున్నాడు, భార్య భర్తకి భార్యని ఇస్తున్నాడు. ఇవన్నీ ఉన్నప్పుడు పరస్త్రీ దగ్గరికి పరపురుషుడి దగ్గరికి వెళ్ళకూడదు అంటున్నాడు దేవుడు. దొంగిలకూడదు. ఇంకొకళ్ళ సొమ్ము మనకి అనవసరం, ఏ వస్తువైనా కూడా మనం ఉన్న దానిలో మనము అడ్జస్ట్ అవ్వాలి. నీ పొరుగువారి మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు, పొరుగువారి ఇల్లు ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైను అతని దాసినైను అతని ఎద్దునైను అతని గాడిదనైను నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పాను. అంతేకాదు కానీ దేవుడు ఏమంటే, నిన్ను వలే నీ పొరుగువాని ప్రేమించు అన్నప్పుడు మంది మనం దొంగిలించుకో కదా, మనదాన్ని మనం ఇష్టపడతాం, మంది మనం ఇంకొకరికి కూడా ఇవ్వటానికి కూడా ఇష్టపడం కదా. అలాగా నీ పొరుగు అంత తన దగ్గరే ఉండని, తన గురించి నువ్వు తన భార్యను కానీ తన ఇల్లు కానీ తన వస్తువులు కానీ తన పనివారు కానీ ఏది కూడా దేవుడు ఆశించొద్దని చెప్తున్నాడు. ప్రజలందరూ ఆ ఉరుములు ఆ మెరుపులు ఆ బూరధ్వనియు ఆ పర్వత ధూమమును చూచి భయపడి తొలగి దూరంగా నిలిచి మోషేతో ఇట్లని. మరి మనం చదువుకున్నాం కదా అంతకుముందు, దేవుడు యెహోవా దేవుడు ఆ పర్వతం మీద దిగి వచ్చినప్పుడు ఆ పర్వతం కూడా కంపించింది. ఉరుములు మెరుపులు పెద్ద బూరధ్వని వచ్చినప్పుడు ఈ ప్రజలందరూ కూడా భయపడిపోయి దూరంగా జరిగాయంట. దేవుడు చెప్పాడు కదా, ఆ పర్వతాన్ని ముట్టకూడదు, ముట్టిన ఏ మనిషి అయినా ఏ జంతువైనా చనిపోతారని. సో వీళ్ళందరూ దూరంగా ఉండి ఆ శబ్దాలకి ఆ పొగకి వాళ్ళు భయపడిపోయారంట.
తర్వాత మోషేతో ఇలా అంటున్నారు, నీవు మాతో మాట్లాడు మేము విందుము, దేవుడు మాతో మాట్లాడేలా మేము చనిపోదు. వాళ్ళు భయపడి చెప్తున్నారు, మోషే గారండి మీరు చెప్పించుకొని వచ్చి మాకు చెప్పండి, యెహోవా దేవుడు డైరెక్ట్గా మాతో మాట్లాడితే ఇది మేము తట్టుకోలేకపోతున్నాము, ఈ ఉరుములు ఈ శబ్దాలు ఇవన్నీ మేము భరించలేకపోతున్నాము, మేము చనిపోతామని చెప్పాడు. అందుకు మోషే, భయపడకుడి, మిమ్మును పరీక్షించుటకును మీరు పాపం చేయకున్నట్లు ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేంచేసిన ప్రజలు చెప్పింది. ఏంటంటే మీరు భయపడబాకండి, మోషే గారు చెప్తున్నాడు ప్రజలతో, మీరు భయపడద్దు, మీరు దేవుని సముఖంలో మీరు మంచిగా ఉండాలి, పాపం చేయకుండా ఉండాలి, మీరు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు వచ్చాడు, కానీ మీరు చనిపోరని చెప్తున్నాడు. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం చాలా ముఖ్యమైన పని. నేను అందుకే ప్రేయర్ చేస్తే చెప్తుంటాను, దేవుడా నీ సన్నిధిలో నాకు భయము భక్తి నేర్పించయ్యా అని. దేవుని సన్నిధిలో భయము భక్తి కనుక మనకి ఉంటే మనం ఏ తప్పు చేయమండి. ఇప్పుడు చెప్పిన ఆజ్ఞలన్నింటినీ కూడా ఆటోమేటిక్గా అవే వస్తాయి. దేవుడు అనే భయం ఉంటే మనసులో ఒక్క పని కూడా మనం తప్పుగా చేయము. ప్రతి పని గుర్తొస్తుంది, భయం ఉంటే అమ్మో దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు అని. మన పిల్లలకు కూడా అదే నేర్పించాలి. నువ్వు ఇలా చేస్తున్నావు, దేవుడు చూశాడు కదా, ఎవరు చూడలేదనుకుంటావేమో, కానీ పరమందు ఉన్న తండ్రి ప్రతి ఒక్కటి గమనిస్తున్నాడు అనే విషయం వాళ్ళకి మనం చెప్పాలి. తర్వాత మనం చేసే పనిలో కూడా మనం ఎప్పుడైతే భయము భక్తి కలిగి ఉంటామో మన చేతుల నుంచి ఒక్క తప్పు కూడా మన క్రియల్లో దొరకదు, మన నోటి మాటల్లో కూడా దొరకదు. తర్వాత ప్రజలు దూరంగా నిలిచిరి. మోషే దేవుడున్న ఆ గాఢాంధకారమునకు సమీపింపగా యెహోవా మోషేతో ఇట్లను, ఇజ్రాయేలుతో ఈలాగు చెప్పుము, నేను ఆకాశం నుండి మీతో మాట్లాడితేనని మీరు గ్రహించితిరి. మీరు నన్ను కొల్చుచు వెండి దేవతలనైనను బంగారు దేవతలనైనను చేసుకొనకూడదు. దేవుడు ఏం చెప్తున్నా అంటే, నేను దేవుడిని చూశారు కదా, మరి ఎంత పర్వతమే వణికిపోయేది, మీకు కొన్ని సూచక్రియలు కూడా కనిపిస్తున్నాయి. మరి దేవుణ్ణి నేను నమ్మిన తర్వాత మీరు ఏ విగ్రహాన్ని కూడా, అది బంగారు కానీ వెండి కానీ ఏది కూడా మీరు చేసుకొనకూడదని ఆజ్ఞాపిస్తున్నా అంట. నేను నా నామమును జ్ఞాపకార్థంగా ఉంచు ప్రతి స్థలంలోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. నేను నా నామం జ్ఞాపకార్థంగా ఉంచు ప్రతి స్థలంలో అంటే ప్రతి దేవాలయంలో. దేవుడు చెప్తున్నాడు కదా, ఎక్కడైతే నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నారో వారి మధ్య నేను ఉంటాను అంటున్నారు. మరి మనం చర్చికి వెళ్ళినప్పుడు అక్కడందరూ మనం కూడి దేవుని ఆరాధించేటప్పుడు ఆ స్థలంలో ఖచ్చితంగా దేవుడు ఉంటాడు. దేవుని ఆత్మ సంచరిస్తూ ఉంటుంది. ఒక పాస్టర్ గారు చెప్తారు, కాలు మీద కాలు వేసుకొని ఎవరు కూర్చోబాకండి. జేఎంబి చర్చ్ ఒంగోలులో ఆగస్టిన్ పాస్టర్ గారు చెప్తారు, ఎవరు కూడా కాలు మీద కాలు వేసుకొని కూర్చోకండి, ఎందుకంటే మనం దేవుని సన్నిధిలో ఉన్నాము. ఎచ్చటైతే నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తున్నారో వాళ్ళ మధ్య నేను ఉంటాన్నారు. మరి దేవుడు మన మధ్య ఉన్నాడని మనం నమ్మినప్పుడు ఆయన ముందు మనం కాలు మీద కాలు వేసుకొని కూర్చోకూడదు కదా అంటారు. బా ప్రైజ్ లార్డ్. ఎంత మంచి మాట కదా. మరి దేవుడు ఉన్నప్పుడు మనము ఆయన ముందు మనం ఎంత మాత్రం మట్టి వంటి వారం, మనం ఆయన చేసిన మట్టి బొమ్మలు, అలాంటి వాళ్ళము. మనకి ఆయన ముందు కాలు వేసుకు మీద కాలు వేసుకుని కూర్చునేంత అర్హత ఉందా? లేదు కదండి. అది మాత్రం చాలామంది గుర్తుపెట్టుకోండి. దేవుని సన్నిధిలో మాత్రము మనం చర్చిలో కూర్చున్నప్పుడు, అందుకే కొన్ని వాటిలో మోకాళ్ళ మీద కూర్చుంటారు కదా, కింద కూర్చుంటారు దేవుని సన్నిధిలో. చాలా మంచి పద్ధతి అనిపిస్తుంది నాకు. దేవుడు ఉన్నప్పుడు దేవుడి దగ్గర మనం కింద కూర్చుంటాం, నేల మీద కూర్చోవటం, మోకాళ్ళ మీద కూర్చోవటం చాలా మంచిగా ఉంటుంది అది. తర్వాత దేవుడు ఏమంటున్నాడంటే, నరుని చావగొట్టిన వానికి నిశ్చయముగా మరణశిక్ష విధింపవలను. మరి నరహత్య చేసిన వాళ్ళని నేను వాళ్ళకి అవతల వాళ్ళకి నా బహుమానాన్ని ఇచ్చాను, వాళ్ళ పిల్లల్ని నా బహుమానంగా ఇచ్చుకున్నాను, మరి అలాంటి వాళ్ళని మీరు చంపేస్తే నా బిడ్డలు, దేవుడు ఏమంటున్నా అంటే నరహత్య చేసిన వాళ్ళకి మీకు కూడా మరణశిక్ష ఉండాలంటున్నాడు. తన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయంగా మరణశిక్ష నందును. అంత మాత్రమే కానీ జన్మనిచ్చిన తల్లిని తండ్రిని కొట్టేవాడు ఎట్లా ఉంటాడంట? మరణశిక్ష ఉంటాడంట. కొంతమంది కొడుతున్నారు. ఈ మధ్య మనం వీడియోలో చూసినాం కదా, తల్లి తండ్రిని ఎంతగా కొడుతున్నారో. కొంతమంది బూతులు కూడా తిడుతూ ఉంటారు. మరి తల్లి దేవుడు ఏమంటున్నాడు? తల్లి నేను తండ్రి నేను కొట్టువాడు నిశ్చయంగా మరణశిక్ష ఉంటాడంట. ఒకడు నరుని దొంగిలించి అమ్మినను తన యొద్ద నుంచుకునేను వాడు నిశ్చయముగా మరణశిక్ష నందును. దొంగిలించడం అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, కిడ్నాప్ చేస్తున్నారు పసిపిల్లల్ని, పెద్దోళ్ళని, లేడీస్ని ఇలా కిడ్నాప్ చేస్తున్నారు కదా. దేవుడు అది కూడా చేసిన వాళ్ళకి మరణశిక్ష. ప్రతి విషయం అండి, ప్రతి విషయం లా అండ్ ఆర్డర్లో ఉండాల్సినవన్నీ ఏవైతే మనం ఇప్పుడు ఆచరిస్తున్నామో అవన్నీ కూడా దేవుడు ముందే చెప్పాడు, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదని. తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు, కొట్టడం కాదు కానీ శపించినా కూడా నిశ్చయముగా మరణశిక్ష నందును అంటున్నాడు. బూతులు తిడుతుంటారు కదా కొంతమంది, మరి దేవుడు ఏం చెప్తున్నాడు? మరణశిక్ష అనుభవిస్తారంట వాడు. తర్వాత శకునము చెప్పు దాన్ని బ్రతకనీయకూడదు. సోదులు చెప్తారు, శకునాలు చెప్పేవాళ్ళని దేవుడు అసలు బ్రతకనీయద్దు అంటున్నాడు. పరదేశిని విసికింపవద్దు, బాధింపవద్దు. మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటారు కదా, విధవరాలు నేను దిక్కులేని పిల్లలు నేను బాధ పెట్టకూడదు. పరదేశిని నీకు చేతైతే ఆతిథ్యం ఇవ్వు, అంతేకాని తన్ని విసిగించొద్దు, బాధించొద్దు. మీరు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు, మీరు పరదేశులుగా ఉన్నప్పుడు మీరు ఎన్ని కష్టాలు బట్టి నాకు మొరబెట్టారు, మీరు ఎంత త్వరగా దేవా మమ్మల్ని ఇక్కడి నుంచి విడిపించయ్యా అని మీరు మరి మీరు పడిన బాధలు ఇంకొకరు పడకూడదు కదా, మీరు అనుభవించింది ఇంకొకరు అనుభవించకూడదు కదా అని చెప్తున్నాడు దేవుడు. విధవరాల్ని, దిక్కులేని పిల్లల్ని కూడా బాధ పెట్టద్దు, విధవరాల్ని ఆదరించమని చెప్తున్నాడు దేవుడు. నీవు దేవుని నిందింపకూడదు, నీ ప్రజల్లోని అధికారిని శపింపకూడదు. అలాగే ఇంకా ఏం చెప్తున్నాడు దేవుడు? నీ దేవుని నువ్వు నింద నిందింపకూడదు. దేవుడు ఎందుకు దేవుడు నాకు ఇలా చేసావు అని ఎప్పుడు కూడా మన నోటితో మనము అనకూడదంట. అలాగే అధికారులు, మన సుపీరియర్స్, మనం జాబ్ చేసేటప్పుడు మన పై ఉన్న అధికారులను మనము శపింపకూడదు. ఎవరిని కూడా ఇలా కష్టపెడుతున్నారు, ఈ వర్క్ చేయమంటున్నారు, ఆ వర్క్ చేయమంటున్నారు అని చెప్పి వాళ్ళని మనం శపించకూడదంట. లేని వార్తను పుట్టింపకూడదు. అన్యాయపు సాక్ష్యం పలుకుటకై దుష్టునితో నీవు కలయకూడదు.
చాడీలు చెప్పకూడదంట, అన్యాయం సాక్ష్యం చెప్పకూడదు, లేని వార్తలు గాసిప్స్ చెప్పకూడదు. చూసారా, దేవుడు ఎన్ని చెప్తున్నాడో. తర్వాత అబద్ధమునకు దూరంగా ఉండుము. ఇంకా చెప్తున్నాడు, అబద్ధంకి దూరంగా. అబద్ధం అంటే మనలో ఎలా ఉందంటే అది మామూలు మాట మాట్లాడినట్టే ఉంది కదా. ఎంత ఈజీగా చెప్పేస్తాము. చిన్నది ఎక్కడికి వెళ్ళొచ్చండి, ఆ ఎక్కడికి లేదు. ఇప్పుడు జెంట్స్ని అడగండి, ఇంట్లో మగవారిని ఎక్కడికైనా వెళ్తారనుకోండి, ఎక్కడికి వెళ్ళా అంటే ఆ లేదు ఇక్కడే ఉన్నా ఉంటా. చిన్న అబద్ధం. లేడీస్ కూడా, అసలు జెంట్స్ కంటే లేడీస్ ఎక్కువ చెప్తారు నాకు తెలిసి. ప్రచ్చినగా అలాగ లేదు ఇలా లేదు చాలా చెప్తారు లేడీస్. తర్వాత లంచం తీసుకొనకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. దేవుడు చెప్తున్నాడు, ఎట్టి పరిస్థితిలో కూడా లంచం తీసుకోకూడదు. తర్వాత ఆరు దినములు పనిచేసి ఏడవ దినము ఊరిక ఉండవలను, వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది నీ నోట నుండి రానియ్య తగదు. మళ్ళీ చెప్తున్నారు యెహోవా దేవుడు, ఆరు దినములు నువ్వు పనిచేసుకో, ఏడో దినము పరిశుద్ధ దినము. సో నువ్వు ఆలయానికి వెళ్ళాలి. ఆలయంలో గడుపుట వెయ్యి దినములతో సమానం కదా, అది మనం అంతకుముందు చదువుకున్నాం. మరి దేవుడు ఇన్ని చెప్తున్నాడు, నా పేరు తప్ప ఇంకొక పేరు, ఇంకొక దేవుని పేరు, ఇంకొక దెయ్యం పేరు, ఇంకొక దేవతల పేరు ఏవి కూడా మీ నోటి నుంచి రాకూడదు అంటున్నారు. నా సన్నిధిని ఎవడును వట్టి చేతులతో కనపడకూడదు దేవుడు చెప్తున్నాడు. సన్ దేవుడు చెప్పాడు కదా, పదవ భాగం దొంగిలించవద్దు అని చాలాసార్లు చెప్తున్నాడు. అందుకే మనం ఆలయంకి వెళ్ళేటప్పుడు కానుక తీసుకొని వెళ్తాం కదా. కానీ కానుకని కొంతమంది చందా చందా అంటారు. దేవునికి చందాలు ఇవ్వట్లేదండి. ఆయన మనకి ఇచ్చిన దానిలో పదవ భాగం చాలా తక్కువ కానుకగా ఇస్తున్నాం, కానీ మనం చందాలు పట్టుకునే దేవుడు కాదు మన దేవుడు. వారి దేవతలకు సాగిలపడకూడదు, వాటి పూజింపకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా ఆ దేవతల్ని పూజింపకూడదు. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారంను నీ పానమును దీవించును. చూసారా, మనం ఎప్పుడైతే దేవునికి మనం అణుకువగా ఉంటామో, ఆయన్ని సేవిస్తూ ఉంటామో, ఆయన ఆజ్ఞలు గైకొంటామో, అప్పుడు ఆయన మన ఆహారాన్ని, మనం తాగే వాటిని, ఆయన పానమును కూడా దీవిస్తాడంట. నేను నీ మధ్య నుండి రోగం తొలగించదు. ఏ రోగం లేకుండా మనల్ని కాచి కాపాడుతాంట. నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోనట్లు చేసేదను. దేవునికి మనం భయపడి ఆయన సన్నిధిలో భయం భక్తులతో ఉన్నప్పుడు, ఆయన ఆజ్ఞలు కనుక్కున్నప్పుడు, మన క్రియలు, మన మాటలు, మన చూపులు మనం సరిచేసుకున్నప్పుడు సమస్త శత్రువులు మన ఎదుటి నుండి పారిపోయేటట్లు చేస్తాడంట. నీవు వారి దేవతను సేవించినెళ్ళ అది నీకు ఉరియగును. ఇంకా దేవుడు ఏం చెప్తున్నాడు చూసారా, మనము వాళ్ళ దేవతలను కనుక సేవిస్తే అది మనకి ఉరిగా అవుతుందంట. ప్రియులారా, మరి దేవుడు ఇన్ని వాక్యాలు ఈ ఇజ్రాయెల్ జనాంగాలకే కాదు కానీ మనందరికీ కూడా దేవుడు ఇవన్నీ పాటించండి అని చెప్పారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.